స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణమయ్యప్ప, అన్నదాన ప్రభువే శరణయ్యప్ప. అన్నపూర్ణ సహిత హరిహరపుత్ర అయ్యప్ప దాన అన్నదాన సమాజం తృతీయ వార్షికోత్సవం రేపు ఈ నెల 27వ తారీఖు నాడు రాటముహూర్తం. అలాగే వచ్చే నెల 13వ తారీఖు నాడు అంటే అక్టోబర్ 13వ తారీఖు నాడు ఉదయం లక్ష్మీ గణపతి హోమంతో ప్రారంభమై భిక్షా కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మరి మన ఈ భిక్షా కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఎంతోమంది దాతలు సహాయ సహకారాలు అందిస్తున్నారు. అందులో ముఖ్యంగా మన ఏలూరు శాసనసభ్యులు శ్రీ బడేటి రాధాకృష్ణయ్య గారు మరి మనకు కావాల్సినటువంటి అన్ని రకాల వసతులు, వనరులు, మరి వారు మానవ సేవే కాకుండా మాధవ సేవలో కూడా ముందుంటాను అన్న విధంగా బడేటి అంటేనే భరోసా, బాధ్యత, బాంధవ్యం అన్న అన్ని రకాల అర్థాలతోటి మరి అందరితోటి ఐకమత్యంగా ఉండేటువంటి మన ఎమ్మెల్యే గారు మరి మా కమిటీ ముఖ్య సలహాదారులుగా ఉండటం కూడా కమిటీ యొక్క అదృష్టం. వారిని బట్టి మరి మాకు ఇక్కడ ఏ కార్యక్రమం మేము చేయాలన్నా సరే, గ్రౌండ్లో ఎటువంటి పనులు ఉన్నా సరే అన్ని రకాలుగా కూడా మరి వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ముందుగా వారికి మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరి యొక్క మా యొక్క కమిటీ పెద్దలు, మా కమిటీ కుటుంబ పెద్దలాంటి వారు, కుటుంబ పెద్దలాంటి వారు శ్రీ నూకల రామకృష్ణ గారు, అమ్మాజీ గారు, మరి మా కమిటీ గౌరవాధ్యక్షులు, వారు కూడా మాకు ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా కూడా ఆర్థికంగా కానివ్వండి, లేకపోతే ఏ రకంగా అయినా సరే అన్ని రకాలుగా ఇక్కడ 50 రోజులు జరిగే భిక్షా కార్యక్రమానికి మనకు కావాల్సినటువంటి వంట నూనె మొత్తం కూడా వారి ఫ్యాక్టరీని ఉచితంగా ఇవ్వటమే కాకుండా మరి ఎన్నో రకాల సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి వారికి కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే మరి యొక్క భిక్షా ప్రదాత శాశ్వత ధర్మకర్తల్లో ఒకరైనటువంటి Deepak Nexgen foods private limited యాజమాన్యం అధినేత అయినటువంటి శ్రీ అడిసిమల్లి సుబ్రహ్మణ్యం గారు మనకు కావాల్సినటువంటి కందిపప్పునంతా కూడా ఈ 50 రోజులకి సరిపడా వారు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. అలాగే మరి ఎంతోమంది ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా పరోక్షంగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. గారపాటి తపనా చౌదరి గారు, వంకినేని భానుప్రకాష్ గారు, అలాగే ఎడ్లపల్లి సుబ్బారావు గారు, అలాగే విజయ హాస్పిటల్స్ వారు, నాని ఫుడ్స్ అధినేటువంటి నాని, పులిమేర రాజు గారు, చలువాది పవన్ కుమార్ గారు, అలాగే పుప్పాల శ్రీనివాస్ గారు కుటుంబ సభ్యులు, శంకర్ రాంబాబు గారు, అలాగే మరి మన ఇక్కడ 50 రోజులు కూడా వంట చేయటానికి ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఉచితంగా సేవ చేస్తున్నటువంటి మన వంట మేస్త్రి కృష్ణ గారు, అలాగే మా కుటుంబ సభ్యుల తరపున, కొట్టువారి కుటుంబం తరపున మా చిన్నాన్నగారు కొట్టు అప్పారావు గారు మనకు కావాల్సినటువంటి పెరుగునంతా కూడా పాలు పెరుగు ఉచితంగా ఇవ్వటం జరుగుతుంది. మా అన్నగారు విజయశంకర్ గారు, అలాగే మా అబ్బాయి మనోజ్ సత్యసాయినాథ్ మరి వీరు కూడా కూరగాయలు కానివ్వండి, ఇంకా మీ ఇతరత్ర కావాల్సినన్ని కూడా మరి వారు చేతనైనంత వరకు వారు కూడా సహాయం చేయడం జరుగుతుంది. ఇలా ఈ కార్యక్రమానికి ఎంతోమంది సహాయ సహకారాలు అందించబట్టి ఏలూరులో ఎక్కడన్నా భిక్ష పెట్టాలంటే మినిమం 16,000, మ్యాక్సిమం 27,000 ఉంది. అది ఏదైనా అన్నదాన కమిటీలోనూ ఉండే, లేదన్నా దేవాలయంలోనూ ఉండే. కానీ మేము మాత్రం ఇక్కడ ఇంతమంది శాశ్వత ధర్మకర్తలు వీరందరి సహాయ సహకారంతో, భిక్షా ప్రదాతల సహాయ సహకారంతో కేవలం 10,116 రూపాయలకే భిక్ష ఏర్పాటు చేయడం జరుగుతుంది. అది కూడా మేము గత సంవత్సరం, అంత ముందు సంవత్సరం కూడా 2 సంవత్సరాలు కూడా 10,116 తీసుకుని ఎవరైతే భిక్షా ప్రదాతలు వ్యవహరించి ధనసాయం చేశారో వారికి 50 రోజుల కార్యక్రమం పూర్తయిన తర్వాత లెక్క చెప్పి మిగిలినటువంటి 2,000 రూపాయలను కూడా మరి వారికి రిటర్న్ ఇవ్వటం జరిగింది. ఇది మన ఉభయ గోదావరి జిల్లాల్లోనే కాదు, మరి ఇంచుమించు మన ఉభయ రాష్ట్రాల్లో కూడా ఎక్కడా కూడా అన్నదానానికి ఇచ్చిన సొమ్ముకి లెక్క చెప్పి మిగిలిన సొమ్ము దాతలకు వెనుకోవటం అన్నది ఎక్కడా జరగదు. ప్రప్రథమంగా మరి మనతోటే ఇక్కడ ఈ కార్యక్రమం మొదలైందిలాగా జమా ఖర్చు అన్నది క్లియర్గా రాసి ఎవరి దానికి లెక్క చెప్పడం అన్నది. గత సంవత్సరం కూడా 2,000 రూపాయలు వెనక్కి ఇచ్చాం, అంత ముందు సంవత్సరం కూడా 2,000 రూపాయలు వెనక్కి ఇచ్చాం. మరి ఈ సంవత్సరం కూడా దాతల సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాం. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం, ఏలూరులో ఇప్పుడు జాతర రాబోతుంది. చాలామంది స్వాములు అడుగుతున్నారు, మరి భక్తులు ఏమండి ఈ సంవత్సరం మేము దీక్ష తీసుకోవచ్చా, మరి జాతర అని చెప్పని అంటున్నారు కదా అని. జాతరకి దీక్షకి ఎటువంటి సంబంధం లేదు. ఏదైనా ఇంట్లో పెళ్ళిళ్ళు, వివాహాలు అటువంటివి మాత్రమే మరి వాయిదా వేసుకుంటారు. ఈ దీక్ష అన్నది ప్రతి సంవత్సరం జరిగేది. కార్తీక మాసంలో దీక్ష ప్రతి సంవత్సరం తీసుకునేదే ఇది. దీనికి మనం దీన్ని ప్రత్యేకించి దీన్ని వాయిదా వేసుకునే అవసరం లేదు. మనం దీక్ష తీసుకున్న వాళ్ళు ఎవరైనా సరే పీఠంలో అమ్మవారిని కూడా కొలుస్తారు, ఉదయం సాయంత్రం 2 పూట్ల కూడా. కాబట్టి ఎటువంటిది మనకి సందేహపడక్కర్లేదు, ఎటువంటి అపోహలకి తావులేదు. దీక్ష తీసుకున్న వాళ్ళు నిరభ్యంతరంగా దీక్ష తీసుకోవచ్చు. దీక్షాకాలం పూర్తి చేసుకుని అలాగే ఊళ్ళో అమ్మవారు ఉంటారు కాబట్టి ఆ మాత దర్శనం కూడా చేసుకుని శబరిమల యాత్ర నిర్విఘ్నంగా పూర్తి చేసుకుని అయ్యప్ప అనుగ్రహ ఆశీస్సులు పొందవచ్చు. ఈ విషయంలో కూడా ఎవరు ఎటువంటి అపోహలకి పడొద్దని చెప్పని మా కమిటీ తరపున అందరూ కూడా సవినయంగా మనవి చేస్తున్నాం. మరొకసారి చెప్తాను నేను, ఈ నెల 27వ తారీఖు నాడు రాట ముహూర్తం, అక్టోబర్ 13వ తారీఖు నాడు లక్ష్మీ గణపతి హోమంతో భిక్షా కార్యక్రమాలు మొదలవుతాయి. మీరు ఎవరైనా సరే సంప్రదించాలనుకుంటే మరి నన్ను కానీ లేదా మా కమిటీ సభ్యులను కానీ రామకోటలో సంప్రదించవచ్చు. అలాగే ఈ కమిటీకి ఎవరన్నా సేవ చేయాలనుకున్నా కూడా మా దగ్గరికి వచ్చి సేవలో పాల్గొనవచ్చు. మీరు ఎటువంటి సహాయ సహకారాలు అందించినా సరే మేము స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాం. అందరూ కలిసి చేసేటువంటి కార్యక్రమం ఇది.
చిన్న చిన్న వాళ్ళు, చిరుద్యోగులు, చిరు వ్యాపారస్తులు అందరూ కూడా భిక్ష పెట్టుకోవాలన్న ఉద్దేశంతో మేము తక్కువ రేటుతోటి 10,116తోటి భిక్ష కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నాం. కాబట్టి దీన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామియే శరణం అయ్యప్ప.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వదేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాన విశిష్టతను తెలిపే ఈ గీతాన్ని వినండి. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం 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 అన్నదానం. అన్నమే శ్రీహరి, అన్నమే ఊపిరి.
Annadata sukhibava, Annadata sukhibava.
అన్నాద్భవతి భూతాని, అది సృష్టికి పారాణి.
Annadata sukhibava, Annadata sukhibava.
దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవా.
Annadata sukhibava, Annadata sukhibava.
కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ. కలిమి ఎందుకు దండగా, కడుపు నింపితే పండగ.
Annadata sukhibava, Annadata sukhibava.
ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి. ఇచ్చిన చేయి తిన్న చేయి ఈశ్వరుని హస్తమేనోయి.
Annadata sukhibava, Annadata sukhibava.
అన్నదానం.